మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు ఆ కాలమున శిష్యులు ఏసునద్దుకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడుగుగా ఆయన ఒక చిన్న బిడ్డను తన ఎద్దుకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి ఇట్లనెను మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు మరియు ఇలాంటి ఒక బిడ్డను నా పేరట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకునను నాయందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకరిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరగటి రాయి కట్టబడినవాడై మిక్కిలి లోతైన సముద్రములో ముంచి వేయబడుట వానికి మేలు అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ అభ్యంతరములు రాక తప్పవు గాని ఎవని వలన అభ్యంతరము వచ్చనో ఆ మనుషునికి శ్రమ కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన ఎడలా దాని నిన్నరికి నీ వద్దు నుండి పారవేయము రెండు చేతులను రెండు పాదములను కలిగి నిత్యాగ్నిలో పడవేయబడు కంటే కుంటివాడవుగానో అంగహీనుడువుగానో జీవంలో ప్రవేశించుట నీకు మేలు నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచినీడలా దాన్ని నరికి నీ యొద్ధు నుండి పారవేయము రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకంలో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు ఈ చిన్నవారిలో ఒకనినైనను తృణీకరింపకుండా చూచుకునుడి వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందరని మీతో చెప్పుచున్నాను మీకేమి తోచును ఒక మనుష్యునికి నూరు గొర్రెలుండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల తొంభై తొమ్మిదింటిని కొండల మీద విడిచి వెళ్ళి తప్పిపోయిన దానిని వెతకడా వాడు దాని కనుగొని ఎడల తొంభై తొమ్మిది గొర్రెలను గూర్చి సంతోషించునంతకంటే దానిని గూర్చి ఎక్కువగా సంతోషించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అలాగుననే ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతనిని గద్దించుము అతడు నీ మాట విని ఎడల నీ సహోదరిని సంపాదించుకుంటువి అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరినిద్దరిని వెంటబెట్టుకుని అతని ఎద్దుకి పోము అతడు వారి మాటయు వినని ఎడల ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము అతడు సంఘపు మాటయు వినని ఎడల అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడలా అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమును ఎక్కడ కూడిందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పను మతయీసు వార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుండి ఆ సమయమున పేతురు ఆయన ఎద్దుకు వచ్చి ప్రభువా నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మారులు అతని క్షమిపవలను ఏడు మారుల మట్టుగా అని అడిగను అందుకు యేసు అతనితో ఇట్లనెను ఏడు మారుల మట్టుకే కాదు డెబ్బది ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను కావున పరలోక రాజ్యము తన దాసుల యుద్ధ లెక్క చూచుకొనగోరిన ఒక రాజును పోలియునది అతడు లెక్క చూచుకుని మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చియున్న ఒకడు అతని యుద్ధకు తేబడెను అప్పు తీర్చుటకు వాని యొద్ ఏమీయో లేనందున వాని యజమానుడు వానిని వాని భార్యను పిల్లలను వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలనని ఆజ్ఞాపించను కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మొక్కి నా ఎడల ఓర్చుకునుము నీకు అంతయూ చెల్లింతునని చెప్పగా ఆ దాసుని యజమానుడు కనికరపడి వాని విడిచిపెట్టి వాని అప్పు క్షమించను అయితే ఆ దాసుడు బయటకు వెళ్ళి తనకు నూరు దేనారములు అచ్చియున్న తన తోడి దాసులలో ఒకరిని చూచి వాని గొంతు పట్టుకుని నీవు అచ్చియున్నది చెల్లింపుమనెను అందుకు వాని తోడి దాసుడు సాగిలపడి నా ఎడల ఓర్చుకునుము నీకు చెల్లించదనని వానిని వేడుకొనను గాని వాడు ఒప్పుకొనక అచ్చియున్నది చెల్లించు వరకు వానిని చెరసాలలో వేయించెను కాగా వాని తోడి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానునికి వివరముగా తెలిపిరి అప్పుడు వాని యజమానుడు వానిని పిలిపించి చెడ్డదాసుడా నీవు నన్ను వేడుకుంటువి గనుక నీ అప్పంతయు క్షమించితిని నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడిదాసని కరుణింపవలసి కదా అని వానితో చెప్పను అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు అచ్చియున దంతయు చెల్లించు వరకు వానికి వానిని అప్పగించను మీలో ప్రతివాడునూ తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను ఇంతటితో మతయ్యసు వార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు పూర్తి చేయబడినవి